అందరికీ నమస్కారం ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ముఖ్యంగా అభినందనలు ప్రజాస్వామ్య స్ఫూర్తిని నింపుతూ నిన్న జరిగిన ఎన్నికలలో ప్రజలందరూ స్వచ్ఛందంగా ధైర్యంగా వైసీపీ దౌర్జన్యాలను ఎదుర్కొని ముందుకొచ్చి అత్యధిక శాతం ఓటింగ్ చేసినందుకు అందరికీ తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కూటమి తరఫున అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం ముఖ్యంగా ప్రజలు ప్రజాస్వామ్య స్ఫూర్తిని నింపారు గత ఐదు సంవత్సరాలుగా ప్రజలలో గూడు కట్టుకున్నటువంటి నైరాశ్యాన్ని ప్రజలలో ఉన్నటువంటి అసంతృప్తిని తీవ్రంగా వ్యతిరేకిస్తూ అత్యధిక శాతం గతంలో ఏ ఎన్నికలలో కూడా జరిగిన విధంగా ఓటింగ్ శాతం వచ్చి రాత్రి పది గంటల వరకు కూడా క్యూ లైన్లో నిలబడి ఓటింగ్ వేసిన విధానం ప్రజాస్వామ్య విధానానికి వండె తెచ్చే పని అని చెప్పి తెలియజేస్తున్నాం ఎంతోమంది వైసీపీ నాయకులు ఈ గాలిలో పెద్ద నాయకులుగా చలామణయ్యే వల్లభనేని వంశీ లాంటి వాళ్ళను కూడా నడి రోడ్డు మీద ఈడ్చి కాలర పట్టుకునే పరిస్థితి సామాన్యులు కాలర పట్టుకుని ఈడ్చే పరిస్థితి తెనాలిలో అన్నాపత్రిని శివకుమార్ ఎమ్మెల్యేని లైన్లో పోతున్నావు క్యూ లైన్లో కరెక్ట్గా పోవాల నువ్వు అట్లా పోకూడదు అని హెచ్చరిస్తే ఆయన సహనం కోల్పోయి ఒక సామాన్యుడిని కొడితే సామాన్యుడు తిరిగి ఆ ఎమ్మెల్యే చేయి చేయి చేసుకున్నటువంటి పరిస్థితి అంటే ప్రజలు ఎంత అసంతృప్తితో విసిగిపోయినారో చూడండి అదేవిధంగా మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కుమారుని రోడ్లలో ప్రజలు తరిగిన విధానం కళ్ళకి కట్టినట్టు ప్రజలందరూ చూశారు నగిరిలో రోజా మధ్యాహ్నానికే చేతులు ఎత్తేసి బోరును కల్పిస్తూ నా సొంత పార్టీ వాళ్ళే నన్ను అన్యాయం చేసేసారు అని చెప్పి మధ్యలోనే నా వదిలేసినటువంటి విధానం ఇదంతా చూస్తూ ఉంటే ప్రజలు ఏ విధమైన తీర్పు అనేది స్పష్టంగా వైసీపీ నాయకులకు తెలుసు ప్రతి కార్యకర్తకు ప్రజలందరికీ తెలుసు అయినా ఈ వైసీపీ ఇంకా బిక్కల వల్ల వాళ్ళ పథకాలు ఓట్లేసేదానికి వచ్చినారని చెప్పి చెప్పుకుంటా ఉంది ఎంతకంటే సిగ్గుమాలని చర్య ప్రజలు చాలా స్పష్టమైన తీర్పు ఎన్డీఏ కూటమికి ఇచ్చారు ముఖ్యంగా మదనపల్లి నియోజకవర్గంలో షాజహాన్ బాషా గారు గెలవబోతున్నారు అదేవిధంగా ఎక్కువ మెజార్టీతో మిథున్ రెడ్డిని ఓడించి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు రాజంపేట ఎంపీ అయ్యి కేంద్రంలో మంత్రి పదవి చేపట్టబోతున్నారు దీనికి ఏమంటే మొత్తం వైసీపీకి సంబంధించిన వ్యక్తులు క్రాష్ ఓటింగ్ చేసి కిరణ్ కుమార్ రెడ్డికి ఓటేశారు ఈ రాక్షస పాలన అంతమందించేందుకు ప్రజలు తీసుకున్న ఈ నిర్ణయానికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాము రాబోయేది చంద్రబాబు నాయుడు గారు జనసేన బీజేపీ ఉమ్మడి కూటమి ఏర్పడుతుంది ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారు దానికి సంకేతంగా నిన్న ఎన్నికలైన వెంటనే వర్షం కూడా పడుతూ ఉంది ఇదంతా కూడా శుభ పరిణామము శుభ సూచికమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను